హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏమిటంటే గనక, తల్లి ఈ రాత్రి నన్ను తలుచుకుంటూ ఈ చిన్న కథ వినమ్మా. నువ్వు పడుతున్న వేదనకు ముగింపు సమయం వచ్చేసింది. నువ్వు ఈ వీడియోలోనే ఒక అద్భుతాన్ని చూస్తావు. నీ బంధం ఏదైతే ఉందో అది నీ వద్దకు తప్పక వచ్చేలాగా నేను చూస్తాను తల్లి అని చెప్పి మనకి బాబాగారు అయితే వాగ్దానం ఇస్తున్నారనమాట. అంటే మనం ఇప్పుడు ఏ సమస్యతో అయితే బాధపడుతున్నావో ఆ సమస్యను తీర్చే సమయం అనేది ఆసన్నమైంది అని చెప్పి చెప్తున్నారనమాట. ఇందులో చాలా అర్థం ఉంటుంది. ఎందుకు ఇలా అంటున్నారో మనం ఈ చిన్న కథ ద్వారానైతే తెలుసుకుందాం. ఒక ఊరిలో ఒక బ్రాహ్మణ వంశం ఉందన్నమాట. అయితే అందులో కౌశికుడు అనే ఒక వ్యక్తి ఉన్నాడు. అతను ఏంటంటే చిన్నప్పటి నుంచి కూడా చాలా పద్ధతిగా తన అమ్మ నాన్న పెంచుతారు. కానీ యుక్త వయసుకు వచ్చేసరికి చెడు స్నేహితుల వల్ల అతను అన్ని అలవాట్లకు కూడా గురి అవుతాడనమాట. అంటే మందు తాగడం, జూదం ఆడడం, ఇంకా వేశ్యల వెనుక వెళ్ళడం, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాడనమాట. వాళ్ళ తల్లి దగ్గర ఎంత చెప్పినా కూడా వాళ్ళ చెప్పిన మాట వినకుండా వాళ్ళ మాటను పెడచెవిన పెట్టి తన చేసే పనులనేటివి ఎప్పుడూ కూడా చేస్తూనే ఉంటాడు. అయితే ఇంకా ఇంకా చెడు వ్యసనాలు ఉన్న కౌశిక్కి ఒకే ఒక్క మంచి అలవాటు ఏమిటంటే కనుక ఎప్పుడు కూడా నారాయణ మంత్రం స్మరిస్తూ ఉంటాడనమాట. అంటే ప్రతి నిమిషం జూదం ఆడుతున్నా సరే, లేదంటే మద్యం సేవిస్తున్నా సరే, లేదంటే వేశ్యల గృహానికి వెళ్ళినా సరే, తను చెప్పే మాట ఏంటంటే కనుక తనకు ఒక ఊత పదంలాగా ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అని చెప్పి ప్రతి నిమిషం కూడా తను స్మరిస్తూ ఉంటాడనమాట. ఇంకా అతనికి అలవాటుగా అయిపోయింది. ఇంత మంచి మాటను అతను స్మరించడం వలన అతనికి పట్టిన అదృష్టం ఏంటంటే కనుక ఒక మంచి అందగత్తె, ఒక మంచి గుణవంతురాలు తనకి భార్యగా దొరికిందనమాట. అయితే తన మంచి భార్య ఎంత అందంగా ఉన్నా కానీ, ఆమె ఎంత మంచి మనసుతో కౌశికుని ప్రేమిస్తున్నా కానీ ఆవిడను అస్సలు పట్టించుకోకుండా పెళ్ళైన తర్వాత కూడా అతనికి ఉండే చెడు అలవాట్లలో ఏ మాత్రం కూడా మార్పు చేసుకోకుండా తనకు పెళ్ళి కాకముందు ఎలా అయితే ఉన్నాడో పెళ్ళైన తర్వాత కూడా అలాగే ఉండేవాడనమాట. దీంతో ఆ సుమతి అనే అమ్మాయి, అంటే వాళ్ళ భార్య పేరు సుమతి అనమాట. ఆ సుమతి అనే అమ్మాయి చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఆవిడ బాధను చూసిన అత్తమామలిద్దరు కూడా కొడుకుని ఎలా మార్చాలో అర్థం కాక, ఆవిడని ఎలా ఓదార్చాలో తెలియక ప్రతి నిమిషం కూడా బాధపడిపోతూ ఉండేదన్నమాట. అయితే ఇలా చెప్పి చెప్పి కొడుకుకి ఒక రోజు అయితే ఇద్దరు కూడా కనుమూస్తారు. ఇక అతనికి భయం చెప్పేవారు ఎవరు లేకపోవడంతో భార్య అంటే లెక్క లేకుండా పోవడం పోయి ఇంకా విచ్చలవిడిగా తనంతో మొదలు పెడతాడు. అయితే ఇలా తిరిగి తిరిగి వేశ్యలకు ఉన్న సొమ్ము కాస్త ఆస్తులు కాస్త పెట్టేసరికి ఉన్న ఆస్తులు మొత్తం కూడా తరిగిపోతాయన్నమాట. చివరికి అప్పుల వాళ్ళందరూ కూడా వచ్చి ఇంటి మీద పడి ఉన్న ఇల్లును కూడా ఖాళీ చేయించడంతో ఏం చేయాలో అర్థం కాక చివరికి ఒక ధర్మసత్రానికి అయితే వెళ్ళి వాళ్ళు కాలం గడుపుతుంటారనమాట. ఇలా కాలం గడుపుతూ ఉన్నా కూడా సుమతి ఏమాత్రం కూడా పనులు తెరిచి తన పన్నెత్తి మాట కూడా అనేది కాదు. అతని ఆవిడ మంచితనం చూసి చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా చివరికి ఆ భగవంతుడు సైతం కూడా చాలా మెచ్చుకునేవాడు తన పతిభక్తిని చూసి. అయితే ఇలా తను చేసిన పాపాలన్నీ కూడా పండిపోయి ఒకరోజు కౌశికుడికి కుష్టి వ్యాధి అనేది వస్తుందన్నమాట. ఇలా కుష్టి వ్యాధి రావడంతో అది అంటురోగం కాబట్టి అతని ధర్మసత్రంలో కూడా ఉండనివ్వకుండా చివరికి అతను ఊరు నుంచి బయటకు పంపించేస్తారు అందరు కలిసి. ఇక తన భర్తని తనతో జాగ్రత్తగా తీసుకొని వెళ్ళి శ్మశానం పక్కన ఒక చిన్న గుడిసెలాగా వేసుకొని ఇద్దరు కూడా అక్కడ జీవనం సాగిస్తూ ఉంటారనమాట. అలా తనకి కుష్ఠరోగం వచ్చినా కూడా భార్యను లెక్క చేయకుండా ఉంటాడు. ఆవిడ పొద్దున్నే నిద్రలేచి ఇంటి పనులన్నీ కూడా చక్కగా చేసుకొని కౌశికుడికి స్నానం చేయించి స్నానం చేపించేసి మంచిగా అతన్ని అరుగు మీద కూర్చోబెట్టి తను ఇంటి పక్కన అంటే తన ఊళ్ళోకి వచ్చి నలుగురు ఐదుగురు ఇళ్ళల్లో అంట్లు తోమడం, వాళ్ళకి వంట చేయడం ఇదంతా కూడా పనులు చేసుకొని పోతూ ఉంటే తనకి ఒక రూపాయి ఇచ్చి కనీసం తనకి ఒక ముద్ద అన్నం పెట్టేవాళ్ళు అనమాట ఊళ్ళో వాళ్ళందరూ కూడా. ఆవిడ మంచితనం చూసి ఒక ముద్ద అన్నం అయితే పెడుతుండేవారు అనమాట. ఆ తెచ్చిన అన్నం తీసుకొని వచ్చి భర్తకు పెట్టి మిగిలింది తను తినేదనమాట. ఇలా కొన్ని రోజులైతే గడిచిపోతూ ఉంటాయన్నమాట. ఒకరోజు కౌశికుడు ఆలోచించుకుంటూ ఉంటాడు కూర్చొని, నా వల్లే కదా సుమతి జీవితం ఇలా అయిపోయింది, తను చాలా మంచి అమ్మాయి, నా చెడు వ్యసనాల వల్ల నేను చేసిన పాపాల వల్ల ఏ రోజు కూడా తను ఆనందాన్ని అనుభవించింది లేదు అని చెప్పి అనుకొని ఒక రోజు అయితే ఒక పన్నాగం అయితే వేస్తాడనమాట. ఏమని అంటే తన భార్యను ఇష్టం వచ్చినట్టుగా తిడతాడు. ఇలా తిట్టి, నువ్వు ఎందుకు ఇన్ని ఇబ్బందులు పడుతున్నావు, నాకు ఏ పని చేస్తున్నావు, మనసులో తిట్టుకుంటున్నావు కదా, నాకు ఎందుకు దొరికాడు ఇటువంటి భర్త, ఇటువంటి భర్తకు సేవ చేయడం నా కర్మ అని చెప్పి నువ్వు అలా ఏమి తిట్టుకోవాల్సిన అవసరం లేదు, సృష్టిని అంటే నన్ను పుట్టించిన భగవంతుడే నా దారిని నా మంచి చెడులను చూస్తాడు, నువ్వైతే నా నుంచి దూరంగా వెళ్ళిపో అని చెప్పి చెప్తాడనమాట. అయ్యో ఎందుకండి అలాంటి మాటలు మాట్లాడతారు, నన్ను చూసుకోవడానికి భగవంతుడు ఉన్నాడని చెప్పి మీరు చెప్తున్నారు కదా, అలానే మిమ్మల్ని చూసుకోమని ఆ భగవంతుడు నన్ను మిమ్మల్ని మీ దగ్గర పంపించారు. మీతో పాటే నా మరణమైనా సరే ఏ మాత్రం కూడా నా గురించి ఆలోచించకుండా ఆనందంగా ఉండడానికి ప్రయత్నించండి అని చెప్పి సుమతి అయితే చెప్తుందనమాట. ఇక ఏం చేయాలో, సుమతి జీవితాన్ని ఎలా ఉద్ధరించాలో తెలియక, నారాయణ నా జీవితానికి ఎప్పుడయ్యా ముగింపు, సుమతికి ఎప్పుడయ్యా కష్టాలు తప్పేది, నువ్వే ఒక దారిని చూపయ్యా అని చెప్పి తను మొదటిసారి భగవంతునైతే ఒక కోరిక అయితే కోరుకుంటాడనమాట. అయితే అదే సమయంలో పైన అంతరిక్షంలో తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు. అతడు అన్న మాటలకి తదాస్తు తదాస్తు అని చెప్పి అనుకుంటూ వెళ్తారనమాట. అయితే అదే రోజు రాత్రి ఒక పక్కన అంటే వాళ్ళుండే గుడిసెకు ఒక దూరంలో దొంగలు అయితే పడతారనమాట. అంటే ఆ ఊర్లో దొంగలు పడతారు. బంగారం డబ్బులు ఇవన్నీ కూడా దొంగలించి ఆ దొంగలని రాజభట్లు అయితే గమనిస్తారు. దొంగలు వచ్చారు, దొంగతనం చేసుకొని వెళ్తున్నారు అని చెప్పి రాజభట్లు గమనించి దొంగల వెంట పడతారనమాట వాళ్ళు పట్టుకోవడం కోసం. అలాంటి సమయంలో ఆ దొంగలు ఏంటంటే మాండవ్య మహాముని అనే ఒక ఆశ్రమంలో అక్కడ ఆ మునీశ్వరుడు ఉండే ఆశ్రమంలోకి దూరుతారనమాట. దూరి ఆ దొంగల నుంచి తప్పించుకునే ప్రయత్నం అయితే ఆ రాజభట్లు అయితే నుంచి దొంగలు ప్రయత్నించే ప్రయత్నం చేస్తారు. అటువంటి సమయంలో ఆ దొంగలు ఆ మాండవ్య మహాముని ఆశ్రమంలోకి వెళ్ళిపోతారనమాట. ఇది గమనించిన రాజభటులు దొంగలు వెనుకపడి ఆశ్రమంలోకి వస్తారు. ఆశ్రమంలోకి వచ్చి ఆ దొంగలను పట్టుకొని ఆ దొంగలతో పాటు ఆ మాండవ్య మహామునిని చూసుకుంటూ వెళ్తారనమాట. ఇదంతా కూడా మహారాజుకు వెళ్ళి చెప్తారు. అక్కడ ఒక మునీశ్వరుడు ఉన్నాడు, ఇంత జరుగుతున్నా కూడా అతను ధ్యానంలోనే ఉన్నాడు, కానీ కళ్ళు తెరిచి చూడడం లేదు, పన్నెత్తి మాట్లాడలేదు మహాప్రభు అంటూ ఆ రాజభటులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మహారాజుకు చెప్తారన్నమాట. అయితే మాండవ్య మహాముని మౌనవ్రతంలో ఉండడంతో అతడు ఏమీ మాట్లాడలేకపోతాడు. అయితే ఆ మాండవ్య మహామునిని ఆ రాజు ఎప్పుడు కూడా చూడలేదు. అయితే రాజభట్లు పంపించి ఆ మునిని తీసుకురమ్మని చెప్పి చెప్తారనమాట. ఆ రాజభట్లతో పాటు ముని రాజు దగ్గరికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఇంత దొంగతనం జరిగింది, ఇంతను మీ ఆశ్రమంలో నుండి దొంగతనం దూరారు, ఆ దొంగలకి నీకు ఏదో సంబంధం ఉంది, అందుకనే నువ్వు మాట్లాడలేదు అని చెప్పి ఆ రాజభటులతోకి అతనికి శిక్ష ఇప్పిస్తారనమాట. ఆ శిక్ష ఏంటంటే ఒక శూలం మీద, శూలం అంటే బాగా పదును గల చాకులాగా ఉంటుంది కదా, ఆ శూలం మీద ఈ మాండవ్య మహామునిని కూర్చోమని చెప్తారనమాట. దొంగలకి అదే శిక్ష, మాండవ్య మహామునికి కూడా అదే శిక్ష అనమాట. ఈ మాండవ్య మహాముని దొంగతనంతో నాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి చెప్పడానికి మౌనవ్రతంలో ఉండడం వల్ల ఆ మాట చెప్పకపోగా అతడు శిక్షకైతే అంగీకరించి ఆ శిక్షను అయితే అనుభవిస్తాడనమాట.
ఇక ఆ రోజు తెల్లారి ఈ సుమతి ఎవరైతే ఉందో కౌశికుడికి చక్కగా స్నానం చేయించి కుష్టి పుండులకన్నిటికీ కూడా మందు రాసి అతడిని చక్కగా మంచి బట్టలు ధరింపచేసి ఒక అరుగు మీద బయట కూర్చోబెడుతుంది అనమాట. కూర్చోబెట్టి తన పనికి తాను వెళ్ళిపోతుంది. అటువంటి సమయంలో ఈ కౌశికుడు దూరాన ఒక పల్లకిలో ఒక అమ్మాయిని ఊరేగించడం చూస్తాడు. చూసి ఆ అమ్మాయి చాలా అందంగా ఉంది అని చెప్పి అనుకొని మనసులో చివరికి అతను ఎవరు అని చెప్పి ఆరా తీయగా అతను ఒక వేశ్య అని చెప్పి కనుక్కుంటాడనమాట. అలా కనుక్కున్న తర్వాత ఇక ఎలాగైనా కనీసం సుమతి జీవితాన్ని మంచిగా బాగు చేయాలనే ఉద్దేశంతో ఒక ప్లాన్ అయితే మనసులో వేసుకుంటాడు. వేసుకొని సుమతి ఆహారం తీసుకొని ఇంటికి వచ్చిన తర్వాత భర్తని లోపలికి తీసుకొని వచ్చి ఆకు వేసి అన్నం పెడుతుందనమాట. అన్నం పెట్టినా కూడా ఆ కౌశికుడు తినడనమాట. తినకపోవడంతో ఏమైంది అని చెప్పి పదే పదే అడగగా, నాకు ఒక వేశ్య నచ్చింది, పొద్దున నేను అరుగు మీద కూర్చున్నప్పుడు ఇటుగా ఒక అందమైన వేశ్య అనేది వెళ్తుంది, నాకు ఆమెతో సాంగత్యం చెయ్యాలని చెప్పి అనిపిస్తుంది, నువ్వు నన్ను అక్కడికి తీసుకెళ్ళగలవా అని చెప్పి అడుగుతాడనమాట. అడిగితే దానికి ఏ మాత్రం కూడా తను సందేహించకుండా సరేనని చెప్పి ఒప్పుకుంటుంది. ఆ సుమతి యొక్క ఓర్పుకి భర్త చాలా ఇదైపోయి, ఇలా చెప్తానైనా తను నా మీద అసహించుకుని నన్ను వదిలిపెట్టి వేరుగా వెళ్ళిపోయి మరొక పెళ్లి చేసుకొని తన జీవితాన్ని చక్కగా గడుపుతుంది అని చెప్పి ఆశిస్తే ఇందుకు కూడా తను ఒప్పుకుంది అని చెప్పి తనకి ప్రతి భక్తికి తను ముగ్ధుడైపోతాడనమాట. అయితే ఏం జరుగుతుందా అని చెప్పి కొంచెం సమయం వేచి ఉందామని చెప్పి అనుకుని ఇక ఆ రోజు రాత్రి సమయంలో ఒక పెద్ద బుట్టలో సుమతి కౌశికుని కూర్చోబెట్టుకొని తన ఆ బుట్టని తన నెత్తి మీద పెట్టుకొని చీకట్లో వేసే ఇంటికైతే బయలుదేరుతుందనమాట. అలా బయలుదేరే సమయంలో కౌశికుడు తన మీద బుట్టలో కూర్చొని, ఇంత జరిగినా కూడా నీకు నా మీద అసహ్యం కలగటం లేదా? నువ్వు నిజంగా నా మీద ప్రేమతోటి వేసే ఇంటికి అడుగు పెడుతున్నావా? లేకపోతే అక్కడ మరొక అందగాడు దొరికితే అతనితో కొలుకడానికి నువ్వు వేసే ఇంటికి అడుగు పెట్టబోతున్నావా? నేను నిన్ను ఎలా నమ్మాలి? నువ్వు అసలు మనిషివేనా? ఏ ఆడదైనా కానీ భర్త మరొక స్త్రీతో పడుకుంటాను అంటే ఒప్పుకుంటుందా? నువ్వు అలా ఎలా ఒప్పుకున్నావు అని చెప్పి రకరకాలుగా ఆ మాటలతోటి ఆమెని హింసిస్తాడనమాట. ఎంత హింసించినా కూడా సుమతి ఏమాత్రం కూడా కోపగించుకోకుండా అసలు అంటున్నది నన్నే కాదు అనుకొని తను మౌనంగా అతన్ని మోస్తూ వెళ్తుందనమాట. ఇక ఆ కౌశికుడు ఓర్పు పట్టి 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 చివరికి ఆ మాండవ్య మహాముని శివుల మీద కూర్చున్న స్థలం దగ్గరికి రాగానే ఆ సుమతి మీద కోపంతో కాళ్ళు ఎత్తి ఆ సుమతిని తన్నబోగా ఆ కాళ్ళు మాండవ్య మహామునికి తగిలి అతడికి బాగా ఆ శూలం మీద కూర్చోవడంతో ఆ తల కదలడంతో గట్టిగా ఆ శూలం అనేది తనకు గుచ్చుకొని పెద్ద గాయమయ్యి తనకు ఎప్పటి నుంచో తన మౌనవ్రతంలో ఉండడం చేత ఆ నొప్పి తట్టుకోలేక ఆ మౌనవ్రతాన్ని కూడా వదిలేసి నన్ను ఏ ఏ కాలు అయితే తన్నిందో అతని తల రేపుడు సూర్యోదయానికల్లా 1000 ముక్కలవుగాక అని చెప్పి శపిస్తాడనమాట. వెంటనే అతని శాపం విని అతను ఎవరో తెలుసుకొని గ్రహించిన సుమతి కూడా అసలు సూర్యోదయమే అవ్వకూడదు అని చెప్పి అతను ఆవిడ కూడా శాపం మీద పెడుతుందనమాట. ఇలా ఆవిడ శాపంతో 2 రోజులు గడిచిపోతాయి. సూర్యోదయం లేకపోవడంతో భూమి మీద జీవరాశులన్నీ కూడా ఎక్కడికక్కడ స్తంభించిపోయి వెలుతురు లేకపోవడంతో అన్ని పనులు ఆగిపోయి అందరూ కూడా ఇబ్బందులు పడిపోతున్నారనమాట. ఇలా ఇబ్బంది పడే సమయంలో అంటే పైన ఉన్న త్రిమూర్తులు సైతం ఈ విషయాన్ని సైతం గ్రహించి సుమతి వద్దకు వచ్చి, అమ్మ నువ్వు పెట్టిన శాపాన్ని ఉపసంహరించుకో, నువ్వు అలా తీసుకోలేకపోతే గనక శాపాన్ని వెనక్కి ఈ భూమి అంతా కూడా ముగింపై ఏర్పడిపోతుంది, సూర్యోదయం లేకుండా ఏ జీవరాశి కూడా బ్రతకలేదు అని చెప్పి ఆ సుమతిని అయితే త్రిమూర్తులు వేడుకుంటారనమాట. అయితే ఆవిడ మాట వీళ్ళందరూ చెప్పినా కూడా నా భర్త కంటే ఎవరు ముఖ్యం కాదు, ఆ మహర్షి నా భర్త, సూర్యోదయం అయితే నా భర్త తల వైపు 1000 ముక్కలవుగాక అని చెప్పి శపించారు. ఆ శాపాన్ని గనక వెనక్కి తీసుకుంటే నేను నా శాపాన్ని వెనక్కి తీసుకుంటాను అని చెప్పి చెప్తాడనమాట. అయితే సుమతి చెప్తుందనమాట త్రిమూర్తులకి, అయితే అది జరగని పనమ్మా, అంటే మునీశ్వరులు ఒక్కసారి శాపం పెడితే ఆ శాపాన్ని తీసివేయడం అనేది చివరికి మన త్రిమూర్తుల వల్ల కూడా కాదు, నువ్వు ఈ శాపాన్ని వెనక్కి తీసుకో అని చెప్పి బతిమలాడతారనమాట. ఎంత చెప్పినా కూడా నాకు ఎవ్వరు ముఖ్యం కాదు, నా భర్తే నా ప్రపంచం, నా భర్త లేకుండా ఏ జీవరాశి ఏమైపోతే నాకెందుకు అని చెప్పి అనుకుని తనైతే శాపాన్ని వెనక్కి తీసుకోదనమాట. అప్పుడు ఒక అనసూయ వచ్చి, అంటే అనసూయ ఆవిడ కూడా ఒక పెద్ద ప్రతివ్రత అనమాట. అనసూయ వచ్చి బతిమిలాడుతుంది, నీవు పడే వేదన నాకు తెలుసు తల్లి, నీ భర్తకి ఏమీ కాకుండా చూసుకునే బాధ్యత నాది, నీ శాపాన్ని నువ్వు వెనక్కి తీసుకొని సూర్యోదయాన్ని తెప్పించావు అంటే గనక నీ భర్తకు నేను ప్రాణభిక్ష పెడతాను అని చెప్పి చెప్తుందనమాట. ఇక చివరికి అనసూయ మాటలు విన్న తర్వాత సుమతి తనకు పెట్టిన శాపాన్ని వెనక్కి తీసుకుంటుంది. అలా శాపం తీసుకునగానే మొత్తం కూడా సూర్యోదయం అయిపోతుందన్నమాట. మొత్తం ఎక్కడికక్కడ అన్ని చీకట్లు విడిచిపోతాయన్నమాట. అప్పుడు ఆ మునీశ్వరుడు పెట్టిన శాపం ప్రకారం ఆ కౌశికుడి యొక్క తల 1000 ముక్కలవుతుంది. అలా 1000 ముక్కలు అయిపోగానే వెంటనే నారాయణుడు సైతం విష్ణుమూర్తి సైతం కిందికి దిగి వచ్చి తన భర్త ఎప్పుడు కూడా నారాయణ నారాయణ అనే నామాన్ని స్మరిస్తూ ఉండడం వలన తను నా భక్తుడు, తను ఎన్నో జన్మలలో చేసిన పాప పుణ్యాల ఫలితం వలనే ఇన్నాళ్ళు కూడా తను ఇటువంటి శిక్షను అనుభవించాడు. చివరికి కుష్టి రోగం కూడా దానివల్లే వచ్చింది. చివరికి తను చనిపోవడం కూడా ఆ కర్మ యొక్క ఫలితమే. ఈ రోజుతోటి తన కర్మలన్నీ కూడా వెళ్ళిపోయాయి. అతడు మంచి సంపూర్ణ ఆయు ఆరోగ్యవంతుడవుతాడని చెప్పి ఆ నారాయణుడు విష్ణుమూర్తి తన భర్తకి ప్రాణభిక్ష పెడతాడనమాట. తర్వాత తను మంచి దేహంతో చాలా అందమైన శరీరంతో కౌశికుడు మళ్ళీ పునర్జన్మనైతే ఎత్తుతాడు. ఇక చివరికి కౌశికి సుమతి చాలా ఆనందిస్తుంది. ఇక అందరు దేవుళ్ళు, త్రిమూర్తులు, విష్ణుమూర్తి, అందరు దేవుళ్ళు, ఇక అనసూయ తల్లి కూడా అందరు కలిసి వాళ్ళు ఎప్పుడు సంతోషంగా ఉండాలని చెప్పి దీవిస్తారు. ఇక భార్యాభర్తలు ఇద్దరు కూడా చాలా ఆనందంగా జీవితాన్ని కొనసాగిస్తారు. ఇక భర్త ఏ చెడు పనులు చేయకుండా సుమతిని జాగ్రత్తగా చూసుకుంటాడనమాట. అయితే దీని ద్వారా మనకి బాబాగారు చెప్పాలి అనుకున్నది ఏంటి అంటే కనుక, తల్లి ఇన్ని రోజులు కూడా నీ భర్త మద్యం సేవిస్తున్నాడు అని చెప్పి, నీ భర్త మరొక స్త్రీతో ఉంటున్నాడని చెప్పి, నీ భర్త నీ ప్రేమను అర్థం చేసుకోవడం లేదని చెప్పి, నీ భర్త నిన్ను అసలు లెక్క చేయడం లేదని చెప్పి మనసులో ఎంతో బాధపడిపోతూ నా పాదాల మీద పడి కన్నీరు కార్చిన రోజులన్నీ కూడా నాకు తెలుసు తల్లి. నువ్వు నా మీద నమ్మకం పెట్టుకున్నావు. ఇవన్నీ కూడా కర్మల ఫలితం తల్లి. ఈ కర్మల ఫలితం అనేది నేటితో ముగిసింది. నీ భర్తలో మార్పు రాబోతున్నది తల్లి. నువ్వు ఆ మార్పును గమనించి ఇకపై సంతోషంగా ఆనందంగా ఉండాలని చెప్పి ప్రయత్నించమ్మా. నీకు అంతా మంచి జరుగుతుంది. నువ్వు నీ భర్త నుంచి ఏం మార్పు అయితే ఎదురు చూస్తున్నావో, దేనికి సంబంధించిన మార్పును రావాలని చెప్పి నువ్వు కోరుకుంటున్నావో అటువంటి మార్పు అనేది నీ భర్తలో కలగబోతుంది తల్లి. ఇక నీ మానసిక శోభ పక్కన పెట్టేసి ఇక నుంచైనా కానీ మనశ్శాంతిగా జీవితాన్ని గడపడానికి ప్రయత్నం చేశావు అంటే కనుక ఇకపై నీకు రాబోయే ప్రతిరోజు కూడా ఒక మంచి రోజుగా ఉండబోతుంది. ఒక అదృష్టమైన రోజుగా మారబోతుంది. ఇవన్నీ కూడా నమ్మకంతో విను తల్లి. నీకు అంతా మంచి జరిగేలాగా నీ వెన్నంటే ఉంటూ నీ ప్రతి కష్టాన్ని కూడా తీర్చే బాధ్యత నాది తల్లి అని చెప్పి బాబాగారు అయితే మనకు వాగ్దానం ఇస్తున్నారనమాట. ఈ వాగ్దానంలో ఎంతో బలం ఉంది, ఎంతో ధైర్యం ఉంది. ఇదంతా కూడా నీకు అర్థమైంది అనుకుంటున్నానండి. ఎందుకంటే బాబాగారు మనకి ఇంత ధైర్యాన్ని ఇచ్చారంటే కనుక ఇక మనం ఏ మాత్రం కూడా దేని గురించి కూడా ఆలోచించాల్సిన అవసరం అనేది లేదు. ఎందుకంటే మన యొక్క ప్రతి కదలికను, మన యొక్క ప్రతి కన్నీటి బొట్టును కూడా బాబాగారు చూస్తూనే ఉన్నారు. కాబట్టి మనకి ఇవాల్టి రోజున ఇంత మంచి ధైర్యాన్ని ఇవ్వగలిగారు. మరి బాబాగారు మీద నమ్మకంతో బాబాగారి యొక్క సందేశం మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారిగా కొత్తగా మన ఛానల్లోకి వచ్చి ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక మన ఛానల్లోకి కింద సాయి పిలుపు పక్కన రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ అనేది ఉంటుంది. దాన్ని ప్రెస్ చేసి పక్కనే ఆల్ సింబల్ అనే బెల్ అని ఉంటుంది. యాక్టివ్ చేసుకుంటే ప్రతిరోజు కూడా బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశం కూడా మన వరకు చేరుతాయి. మనకుండే కష్టాల నుంచి, బాబా కర్మల నుంచి బయటపడేసి ఆనందంగా జీవితాన్ని కొనసాగించడానికి ఇవి మనకి అదృష్ట మార్గాల్లాగా ఉపయోగపడతాయి. మరి మరొక మంచి సందేశంతో మళ్ళీ కలుద్దాము. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి ఆ బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.